పడు బర్లక్క పడు.
హే వరలక్ష్మి పిలిచిన ఫస్ట్.
సరే సరే వరలక్ష్మి సర్లే. ఇగో వరలక్ష్మి, నేను డైలాగ్ చెప్తా, యాజ్ it ఈజ్గా మంచిగా చెప్తే మీ ఆడోళ్ళు గెలిచినట్టు, ఓకే?
సూపర్.
లేదంటే మావాడు గెలిచినట్టు. ఎరా
కరెక్ట్గా చెప్పమ్మా.
తగ్గేదేలే.
తగ్గేదలే.
నీ అక్క రెడీ రెడీరా. వరలక్ష్మి నేను చెప్పింది చెప్పినట్టు చెప్పమ్మా, ఓకేనా? ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, ఇదైనా పశువుల దొడ్డ బాగమతి అడ్డ చెప్పు.
సరే చెప్పమ్మా. ఎవరు పడితే వాడు రావడానికి రెడీ.
అమ్మ ఆల్రెడీ నోరు తెరిచిందే,
నువ్వు చెప్పమ్మా, నేను చెప్పినట్టు చెప్పు. ఎవడు పడితే వాడు రావడానికి.
నువ్వు చెప్పొద్దామన్నా.
ఎవడు పడితే వాడు రావడానికి,
హలో
రా నేను చెప్పిస్తా కదా, వాడితో నేను చెప్పించాను, నీతో చెప్పిలేనా? రెడీ, నేను చెప్పినట్టు చెప్పు ఫాస్ట్గా. ఎందుకు కాలు అడిగాడు నిన్ను? కాలు ముందు పెట్టమను, కాలు నిన్ను ముందు పెట్టమల్లా ఎందుకు ఇదంతా ఓవర్ యాక్షన్ వద్దు.
హీరోయిన్ అండి, స్టైలు.
ఎవడికి కావాలి మీ స్టైలు? మాకొద్దు. అరే నువ్వు పెట్టి కాలు ముందు పడగొట్టు, కొట్టు కొట్టు, నాది కొట్టు.
అబ్బా అబ్బా.
ఆగురా. అరే రెడీ. ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, ఇదేనా పశువుల తుట్ట బాగా మధ్య అడ్డ చెప్పు.
హలో, మీ వాడికి ఒక్కొక్క అక్షరం చెప్పించావా?
నువ్వు పోవే అడుపు, అంత లేదు, చెప్పు ఫాస్ట్గా చెప్పిద్దిలే.
చెప్పించాలా? చెప్పించు.
ఆడవాళ్ళంటే గొప్పోళ్ళు కదబ్బా, ఆ మాత్రం ఆ మాత్రం చెప్పలేరా?
చెప్పేస్తారు. రెడీ.
చెప్పమ్మా చెప్పు. వనకడం ఆపు ఫస్ట్, చలేం పొట్టట్లేదు. రెడీ. ఆడిపోతే వీడు అరే నీది వస్తుంది రా డైలాగు.
ఎవడు పడితే వాడు రావటానికి.
రెడీ. ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, ఇదేనా పశువుల తుట్ట బాగమతి అడ్డ. రెడీ చెప్పు,
ఎవడు పడితే వాడు రావడానికి, ఎవడు ఎవడు పడితే
గట్టిగా చెప్పమా, గట్టిగా.
గట్టిగా చెప్పు.
ఎవడు పడితే వాడు రావడానికి, ఎవడు పడితే వాడు పోవడానికి,
ఎవడు పడితే వాడు పోవడానికి కాదు, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి.
ఎప్పుడు పడితే అప్పుడు పోవటానికి. గట్టిగా చెప్పు లక్ష్మి,
గట్టిగా చెప్పు. తినలేదా? తిన్నావుగా ఇంత కంచానికి వేసి. దా పడు. ఎవరెడీ?
చెప్పు.
ఎవడు పడితే వాడు రావడానికి.
ఎవడు పడితే వాడు రావడానికి,
ఎప్పుడు పడితే అప్పుడు పోవటానికి.
ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి.
ఇదేమైనా పశువుల తట్ట
ఇదేమన్నా పసుపుల డడ్డా?
బాగుమతి అడ్డా
పశువులతోటి పశు పశువు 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 కాదు పశు.
ఏ చెప్పింది.
ఏ ఏం చెప్పింది? నీ మొహం చెప్పింది.
ఆ
నువ్వు అది చెప్పేదా కాకుండా సరిగ్గా చెప్పా.
గడి చెప్పమా.
చెప్తున్నా. రెడీ. ఎవడు పడితే వాడు రావడానికి,
ఎవడు పడితే వాడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి.
ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి. భయ్యా తోడా పేసదాలో
పస్ ఇదేమైనా పశువుల దొడ్డ
ఇదేమన్నా పశువుల డడ్డా?
పశు పశువులు కాదు, పశువులు దొడ్డ
పశువుల డడ్డా
బాగుమతి అడ్డా
పశు
బాగమతి అడ్డా.
చెప్పింది అమ్మ. సూపర్. ఆహా
చీ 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 ఇది చెప్పటం ఇది పడే కలుడే. అమరేంద్ర బాహుబలి అను నేను.
అయిపోయి పై అయిపోయి.
ఏ చెప్తాడా? అమరేంద్ర బాహుబలి అను నేను.
అంగన్వాడి బోవరెడ్డి,
అన్నా డాడీ ఓర్ డాడీ కాదు, అన్న డాడీ తమ్ముడు డాడీ కాదు,
ఒరే అంగనవా అంగన్వాడి ఎందుకు వచ్చిందిరా?
అన్న డాడీ.
అంగన్వాడి కాదు. రెడీ లాస్ట్ లాస్ట్ లా ఏ నవ్వకండి, చెప్తాడు చెప్తాడు మావాడు చెప్తాడు. రెడీ. అమరేంద్ర బాహుబలి అను నేను.
అంగన్వాడి బాబు
అంగన్వాడి బాహుబలి కాదురా, అమరేంద్ర. రెడీ రెడీ మళ్ళీ ఒకసారి. అమరేంద్ర బాహుబలి అను నేను.
అంగ బాహుబలి.
ఎంగ బాహుబలి, అంగ బాహుబలి తమిళ.
తమిళ తమిళ పులి ఇది. అంగ బాహుబలి ఎన్నడా ఎన్నడా
ఎంగులా
ఎన్న షాట పరిచితే
రెడీ. మళ్ళీ ఇదిగో చెప్పేస్తావు లాస్ట్ అండ్ ఫైనల్. అమరేంద్ర బాహుబలి అను నేను
అంగడి బాహుబలి
అను నేను మాహిష్మతి
అన్నేడు అమాష్టి
అమ్మా శిషి కాదు, మాహిష్మతి
మాహిష్ ధన ధన మన ప్రాణ నిర్మాణానికై ప్యాంటు.
మహిష్వాడి దడ మన పానర్మాడి
ప్రాణ నిర్మాణ
నిన్ను అనవసరంగా పులి అని చెప్పి పిలిచా కదరా. పులేనా మగోడయా? కన్ఫర్మ్ చేయి. లాస్ట్ అండ్ ఫైనల్, లాస్ట్ నా కోసం రా ఒక్కసారి గట్టిగా పౌరుషంగా అమరేంద్ర బాహుబలి అను నేను ఒక్కసారి
అంగవాడి బాహుబలి.
అంగన్వాడి అంగన్వాడీ సురక్ష యోజన.
పోరా. Thank you. పిల్లల కోసం ఒకసారి గట్టిగా చెప్పట్లు.